అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు రాజమార్గంలో కొల్లగొట్టే విరాళాలపై సుప్రీం కోర్టు కొరడా ఝులిపించింది. ఈ పద్ధతిని తక్షణమే నిలిపివేయాలని ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటి వరకు ఏ పార్టీకి ఎంతెంత, ఎవరి నుంచి విరాళాలు అందాయో మార్చి 6లోపు ఎన్నికల సంఘానికి తెలియచేయాలని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాను ఆదేశించింది. అలా వచ్చిన వివరాలను మార్చి 13 లోపు ఎన్నికల సంఘం వెబ్సైట్లో పెట్టాలని ముక్తాయించింది.
తెలుగులో ఓ నానుడి ఉంది. తలలో పేలు పడ్డాయంటే దువ్వెనతోనే, చెక్క దువ్వెనతోనే దువ్వుతారు. చుండ్రు కూడా బాగా పడితే తిరుపతి వెళ్లి గుండు గీయించుకుంటే పేలు చుండ్రు సమస్య పరిష్కారమవుతుంది. దేవుడికి తలనీలాలు ఇచ్చినట్టవుతుంది. అలాగే అధికార రాజకీయ పార్టీలు పైకి దొర వేషం వేస్తూ లోపలేమో కార్పొరేట్ విరాళాలు, ప్రభుత్వంతో పనులున్న వారి నుంచి భారీ విరాళాలు సేకరించడానికి అనుసరిస్తున్న పద్ధతిపై సుప్రీంకోర్టు కన్నెర్ర చేసింది. స్టేట్ బ్యాంక్ కేంద్రంగా సాగుతున్న ఈ విరాళాల దందాను తక్షణమే ఆపేయాలని, బాండ్లు ఇక దాతలకు జారీ చేయొద్దని, ఇప్పటి వరకు చేసిన విరాళాల బాండ్స్కు సంబంధించిన పూర్తి వివరాలను భారత ఎన్నికల సంఘానికి మార్చి 6వ తేదీలోగా తెలియజేయాలని సుప్రీంకోర్టు హుకుం జారీ చేసింది. అలాగే ఈ వివరాలను మార్చి 13 లోపు ఎన్నికల సంఘం వెబ్సైట్లో పెట్టాలని సుప్రీంకోర్టు విస్పష్ట ఆదేశాలు జారీ చేసింది. ఈ తీర్పుతో అధికారంలో ఉన్న రాజకీయ పార్టీల విరాళాల దోపిడీకి తెరపడినట్లయింది. అధికారంలో ఉన్న రాజకీయ పార్టీకి ఏ కార్పొరేట్ సంస్థ అయినా విరాళం ఇవ్వడానికి, అలాగే ప్రభుత్వ కాంట్రాక్టులతో సంబంధం ఉండేవారు విరాళాలు ఇవ్వడానికి కూడా వెనుక ముందు ఆలోచిస్తారు. విరాళాలు మొత్తంతో పాటు ఇచ్చిన వారి పేరు కూడా ఆయా రాజకీయ పార్టీలు ఎన్నికల సంఘానికి తెలియచేయాలి. వాటిని ఎన్నికల సంఘం తన వెబ్సైట్లో పెడుతుంది. నిజానికి ఎక్కడా అస్పష్టత లేకుండా, వక్ర భాష్యాలకు అవకాశం ఇవ్వకుండా సుప్రీంకోర్టు ఈ తీర్పు వెలువరించింది. ఇద్దరు ముగ్గురు సభ్యులు గల ధర్మాసనమో కాకుండా భారత ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ నేతృత్వంలో 5 న్యాయమూర్తులతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం ఈ తీర్పును ఏకగ్రీవంగా వెలువరించింది. విరాళాలు ఎవరిస్తే ప్రజలకెందుకు, ఇచ్చిన వారు వైట్ మనీనే ఇస్తున్నారుగా అంటూ పాతివ్రత్యం నటిస్తూ వచ్చాయి. ఈ వాదనలో డొల్లతనాన్ని సుప్రీంకోర్టు తన తీర్పుతో ఎండగట్టింది. ఇచ్చేవారి పేర్లు, విరాళాలు మొత్తం రహస్యంగా ఉంచాల్సిన పనేమిటని ప్రశ్నించింది. వీటిని రహస్యంగా ఉంచడమంటే ప్రజల ప్రాథమిక హక్కులను ఉల్లంఘించడమేనని కూడా సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. రాజకీయ పార్టీల వ్యవహార శైలికి ఈ తీర్పు పెద్ద ముగ్గుతాడు వేస్తుందనే సంతోషాన్ని ప్రతిపక్షాల వారు వ్యక్తం చేస్తున్నారు.